Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఇది టుడే మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ అయితే ఇంకా చెప్పేదేముంది, పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేయాలి. ఇంకా వంట చేద్దామంటే కొంచెం గ్యాస్ అయితే చిందర బందర గందరగోళంగా ఉంది, అందుకే కొంచెం క్లీన్ అయితే చేసుకుంటున్నాను. సో ఇంకా క్లీన్ చేసి అయితే పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే రెడీ చేయాలి. సో నాకైతే ఫుల్ కోల్డ్ అయితే వచ్చేస్తుందండి, మనకు తప్పుతుందా, కోల్డ్ వచ్చినా ఏమొచ్చినా తప్పదు. ఇంకా నేను రేషన్ బియ్యం కాబట్టి ముందుగా కడిగి పెట్టుకున్నానండి, ఎందుకంటే అవి నానాలు కదా, మీకు చాలా వీడియోస్లో కూడా చెప్పున్నాను. సో కడిగేసుకొని ఇంకా పాలు పాలు ఇంట్లో తాగుతారు, ఇంకా పాలు అయితే పొయ్యి మీద పెట్టాను. ఇంకా వచ్చేసి ఈ రోజు మార్నింగ్ అయితే నేను టిఫిన్లోకి అయితే పప్పు పొంగల్ చేస్తున్నాను. చాలామంది ఉప్పు పొంగల్ అంటారు, పప్పు పొంగల్ అంటారు, అలాగే కట్టి పొంగల్ కూడా అంటారు. సో నేను ఇక్కడ ఒక డబ్బాకి హాఫ్ బియ్యం హాఫ్ పప్పు రెండు ఈక్వల్గా తీసుకున్నాను. ఒక డబ్బా నిండా తీసుకున్నాను. తీసుకొని ఒక గిన్నెలో పోసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక రెండు మూడు సార్లు అయితే నీట్గా కడిగేసుకోవాలండి. సో తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళైతే నో ప్రాబ్లం. సో నీట్గా కడిగేసుకున్నాను. కడుక్కున్న తర్వాత ఇప్పుడు మనం ఒక డబ్బా నిండా కదా వేసుకున్నాము, మూడు డబ్బాల వరకు వాటర్ పోసుకోవాలి. కావాలంటే ఇంకొంచెం పడితే వేడి నీళ్ళు అనేది యాడ్ చేసుకోవచ్చు అండి. సో మూడు డబ్బాల వరకు పోసుకున్నాను. పోసుకొని ఇందులో కొంచెం పసుపు, కొంచెం మిరియాలు, కొద్దిగా సాల్ట్, ఇందులో జీలకర్ర కూడా వేయాలండి. జీలకర్ర వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. మీరు మీరు చేసే పనితో కొంచెం ఒక చిటికెడు జీలకర్ర వేసుకోండి, ఒక టేబుల్ స్పూను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయినా యాడ్ చేసుకోండి. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళైతే అవసరం లేదు, మనకు కూడా వచ్చేం చేయలేదు, ఆల్రెడీ యూట్యూబ్లో నేర్చుకునే చేస్తున్నామండి, మనకేం రాదు. సో ఇంక నేను ఇదైతే పొయ్యి మీద పెట్టేశాను. పాలు అయితే మరిగిపోయాయండి, పాలు అయితే దించేస్తున్నాను. పాలు దించేసుకొని ఇంకా నేను పొంగలైతే పొయ్యి మీద పెడుతున్నాను. సో అటు సైడ్ పెట్టాను అనమాట. ఇంకా పాలు దించేస్తే ఆ పొయ్యి మీద అయితే అన్నం పెట్టాలి. అన్నం డబర్ పెట్టినాను కదా, ఆ పొయ్యి అయితే మండటం లేదండి చాలా రోజుల నుంచి. ఇంకా దాన్ని రిపేర్ చేద్దామంటే వాళ్ళు అలువుగా డబ్బులు అయితే అడుగుతున్నారండి, మామూలుగా అడగటం లేదు. నాలుగు వందలు ఐదు వందలు అని చెప్పేసి పిచ్చి పెరికేస్తున్నారు. అక్కడేం లేదండి, చిన్న ప్రాబ్లం, అన్నం పొంగింది అంతే. కొత్త పొయ్యి, అది పాత పొయ్యిని తీసేసి కొత్త పొయ్యి పెట్టాము. మనం కొని ఒక మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది, కానీ వాళ్ళకి మాత్రం ఐదు వందలు ఆరు వందలు కావాలంట. సరేలే అని చెప్పేసి మాకు వద్దులే అని చెప్పేసాను. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ బిగించేశారు. ఈ బిగించడం అంత కష్టం ఎందుకులే, ఒక రెండు వందలు వస్తుంది అనుకోని బిగించలేదండి వాళ్ళు. నేను రెండు వందలు ఇస్తానని చెప్పాను. ఇంకా నేను బియ్యం పెట్టాను, ఇంకొక పక్క పొంగలి రెండు. ఇంకా ఈ పొయ్యి చూసారా ఎలా మండుతుందో, గుడ్డి కన్నా మెల్ల మేల అన్నట్టుగా. సరేలే ఈ పొయ్యిని వేస్ట్గా పడేయటం ఎందుకని చెప్పి ఇంకా చట్నీకి ఏరుశనగపప్పులు వేయించాలా, ఇంకా మా బుడ్డోని స్కూల్కి పంపించాలి కదా అని చెప్పేసి గుడ్డు కన్నా మెల్ల మేలు అన్నట్టుగా ఈ పొయ్యినైతే ఈ విధంగా వాడుకుంటున్నానండి.
అందుకే ఏర్చెనపప్పులు, ఈ ఏర్చెనపప్పులు అయితే మాకు మా అమ్మ అయితే పంపిస్తుంది, ఏర్చెన కాయలు పంపిస్తుంది. ఆ కాయలని అయితే నేను ఉదయాన్నే లేసి హడావిడిగా ఏడ వండుకుంటామని చెప్పి నైటే నేను మా పిల్లల్ని కూర్చోబెట్టేసి ఒలిపించేసుకున్నాము. ముగ్గురం కూర్చొని నేను మా అత్తమ్మ మా పిల్లలు అందరం కూర్చొని ఒలిచేసుకొని రెడీ చేసుకున్నాను. పాలు దించుకున్నాను కదా, టీ పొడి లేదండి, కాఫీ పొడి. సరేలే అని చెప్పేసి ఎండబడ్డదాకా వెయిట్ చేశాను. తర్వాత ఎండబడ్డది. తర్వాత మా పెద్దోడైతే లేచాడు. లేస్తే వాడి దగ్గర ఐదు రూపాయలు ఇచ్చి పంపిస్తే, ఐదు రూపాయలు కదలండి పది రూపాయలు ఇచ్చి పంపిస్తే ఒక రెండు తీసుకురారా అంటే వాడైతే తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చేసి కూర్చో ఉన్నాడు అనమాట. వాళ్ళ నానమ్మ అయితే ఇంకా నిద్రపోతా ఉంది. నాన్న కూర్చోరా మన ఇద్దరం కాఫీ తాగేద్దామని చెప్పాను. ఇంకొక పక్క అయితే అన్నం వండుతా ఉన్నాను, ఒక పక్క పొంగల్ ఉడుకుతూ ఉంది. ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టి మనం కాఫీలు తాగాలనుకో తీరిగా కూర్చొని తాగలేం కదా. అలా తాగడం అస్సలు నచ్చదండి నాకు. ఏదైనా సరే ఫ్రీగా కూర్చొని తాగాల, అంతేగాని ఆదిలాబాద్ తాగడం అంటే ఉండదు. సో ఈరోజు నేను మీకు కొన్ని టిప్స్ కూడా చెప్తాను ఈ వీడియోలో మాత్రం, సో స్కిప్ చేయకుండా చూడండి. ఇందాక నేను చెనక్కాయలు నైటే ఒలుచుకున్నాను, సేమ్ అదే విధంగా చిక్కుడుకాయలు కూడా నైటే ఒలిచేసుకున్నాను. అందుకే ఈరోజు నాకు పనులు అనేటివి చాలా హుషారుగా త్వర త్వరగా అయిపోయాయండి. ఇలాగే మనం బతుకం అని ఆలోచిస్తే అంత బతుకంగానే ఉంటుంది. నైటే కొన్ని కొన్ని పనులు చేసుకున్నాం అనుకోండి, మనం ఉదయాన్నే వంట చేయాలంటే చాలా తేలిగ్గా అయిపోతుంది. ఇంకో చిక్కుడుకాయలు అయితే నైటే ఒలిచేసుకున్నాను. ఇంకేం లేదండి, సింపుల్ కడిగేసాను, దబర్లో పెట్టేసాను. ఇంకా పొయ్యి మీద ఉప్పేసి పెట్టేస్తే ఇంకా వాటి పాటికి అవే ఉడుక్కుంటా ఉంటాయి. ఇంకో పని మనం చేసుకుంటా ఉండొచ్చు అనమాట. సో ఇంక నేను పొంగల్ అయితే కూడా ఉడికిపోయింది. ఈ పొంగల్కి మనం ఇప్పుడు పోపు పెట్టుకోవాలి, తాలింపు అనేది పెట్టుకోవాలి. సో దానికోసం అయితే పొంగల్ ఉడికిస్తున్నాను, సిమ్లోనే ఉంది పొయ్యి మీద. ఈ లోపల మనం కాఫీ తాగేద్దాంలే అని చెప్పేసి తాగుతూ ఉన్నాను. పాలు లేకపోతే మూసుకొని ఉంటానండి, ఏమీ తాగను. ఉన్నాయి కాబట్టి కాఫీ తాగుతాను, టీ తాగుతాను అన్నీ అంటాను. ఇంకా మా అత్తమ్మ మా బుడ్డోడైతే నిద్రపోతా ఉన్నాడు. సరేలే అని చెప్పేసి నాకు మా పెద్దోడికి అనమాట. అదిగోండి ముందు వీడియోలో మీకు మనీ ప్లాంట్ వేసి చూపించాను కదా, అదే అనమాట. ఏంటక్క ప్రతి వీడియోలో నీ మనీ ప్లాంట్ గోల ప్రతి వీడియోలో చెప్తున్నారు. నిజంగా అండి, నాకు అది వేసిన దగ్గర నుంచి దాన్ని చూసుకుంటూ వంట చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇదిగోండి వంట రూమ్లోనే కూర్చునేసి ఉన్నాను. మా పెద్ద నాకు పెద్ద కొడుకు అయితే ఏకంగా ఇంకా వంట పొంగల్ అయితే సిమ్లో ఉడుక్కుంటా ఉంది, చిక్కుడుకాయలు ఒక పక్క వాటి పాటికి అవి ఉడుక్కుంటా ఉన్నాయి. ఇంకా మా పాటికి మేము తాక్కుంటా ఉన్నాం అనమాట. సో ఇద్దరం తాగుతున్నాము. మా నా కొడుకే అంటే కాలుతున్నాయి మమ్మీ అని చెప్తున్నాడు. అందుకే కొంచెం పోసిచ్చి ఆర్చుకుంటా దగ్గర కొంచెం కొంచెం పోసుకుంటా అని చెప్పాను. సరే అని చెప్పేసి ఇక్కడ కాఫీ అయితే తాగుతా ఉన్నాము. కాఫీ అయితే తాగడం అయితే అయిపో వచ్చేసింది. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇంకా పొద్దున్న అంటే మామూలు అడవిడి ఉండదండి నాకైతే. ఇంట్లో పని అంతా చేసుకొని బుడ్డోని స్కూల్కి పంపించి, అందులో మనకు ఒక బద్ధకం అనమాట, నిద్ర మొత్తం ఉదయాన్నే. పొగులైతే ఎంత పనైనా చేసుకుంటా, ఉదయాన్నే మాత్రం కొంచెం నిద్ర లేయడానికి కష్టం అనిపిస్తుంది. ఇంకా నేను మా బుడ్డోడు అయితే పెద్దోడు కాఫీ తాగేసాము. ఇంకా పప్పు పొంగలి, ఉప్పు పొంగల్ అంటారో పప్పు పొంగల్ అంటారో కట్టి పొంగల్ అంటారో మీ ఇష్టం, మీకు నచ్చిన పేరు అయితే పెట్టేసుకోండి. మేమైతే ఉప్పు పొంగలే అన్నమాట. నాకు తెలిసి నేను హాస్టల్లో ఉన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి ఉప్పు పొంగల్ ఉప్పు పొంగల్ అనేది అలవాటైపోయింది.
ఇంకా నేను దీనికోసం ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని జీలకర్ర, నేను ముందు వేయలేదు కాబట్టి కొంచెం జీలకర్ర, ఆవాలు ఆవాలు వేయలేదులేండి, ఉత్త జీలకర్ర, ఇంకా వచ్చేసి ఇవ్వండి ఏందియ్యా అల్లం తుక్కు తుగ్గా దంచుకున్నాను. ఇంకా సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకున్నానండి. ఫ్రై చేసుకొని ఇంకా అదిగోండి పప్పు పొంగల్ మళ్ళీ పెట్టాను. ఫ్రై చేసుకుని పోపునైతే ఇందులో పోసేసుకొని ఒకసారి అలా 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 కలిపేసేస్తే ఇంకా పప్పు పొంగల్ అయితే రెడీ అయిపోద్ది. పప్పు పొంగల్ కాదు, ఉప్పు పొంగలే. సో నాకైతే బియ్యము పప్పు రెండు ఈక్వల్గా వేసుకుంటే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. అదే మనం బియ్యం ఎక్కువ వేసి పప్పు తక్కువ వేసామనుకోండి నాకు అంతగా నచ్చదు. సో ఇలా అయితే కలిపేసాను. మీకు అందరికీ ఒక విషయం చెప్పాలండి, నేను ఇంకా రెండు మూడు రోజుల్లో నాకైతే గుండె అయిపోతుంది గుండె అయిపోతుంది అని చెప్పి నా వీడియోలు కనుక చూడకుండా ఉంటారేమో, ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి ఇప్పట్లాగే. సో చాలా బాగుందండి, నచ్చింది, రుచి కూడా చూసేసాను. ఇంకా నాలుగైదు రోజుల్లో గుండె అయితే అవుతుంది. సో గుండు తీసుకునే వీడియోలు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మొత్తం ఫుల్ క్లారిటీగా ఒక్కొక్క వీడియో కూడా వస్తుంది, మీరు చూడొచ్చు. ఇంకా నేను పొంగల్ అయితే దించేసాను. ఇంకొచ్చేసి చట్నీ చేస్తున్నాను అన్నమాట. చట్నీ ఇందాక గుడ్డు కన్నా మెల్ల మేలని చెప్పాను కదా, ఆ మెల్ల మీద ఏంచిన ఏర్చనగ పప్పులను అయితే చట్నీ చేస్తున్నాను. ఇంకా చట్నీ చూడండి నాకు ఎంత మొత్తం మరపు చూడండి. ముందు పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి, అవైతే వేయించలేదండి. ముందు ఆవాలు జీలకర్ర పెట్టేసుకొని పోపు పెడదాం అనుకుంటే ఇంతలో అప్పుడు పచ్చిమిరపకాయలు గుర్తొచ్చాయి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేయించేసాను. తర్వాత పచ్చిమిరపకాయల వరకు తీసేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని ఆ తర్వాత పోపు పెట్టాను. పోపు అంటే ఏముందిలేండి, ఆక ఆవాలు జీలకర్ర వేసుకున్నాను, కొంచెం కరివేపాకు. సో అది ఎక్కడో మిస్ అయ్యి దొరికింది, లేదంటే అది కూడా లేదు. ఇంకా మావాడు చూడండి హాయిగా హ్యాపీగా నిద్రపోతున్నాడు. లేరా నాయనా స్కూల్కి టైం అయిపోతుంది అనగానే నాలుగు పక్కన నాలుగు దిక్కులు తిరుగుతున్నారు. చేయమంట మీ హెడ్ సార్కే అన్నాను, చివక్కన లేచేసాడు. ఇక బద పొలు దోముకుంటూ అని చెప్పినాను. సరేలే అని చెప్పేసి వచ్చేస్తా ఉన్నాడు. సో ఇంక మా బుడ్డోడైతే ఇంకోటి బ్రష్ చేసేసుకొని చేసేసుకున్నాడు అనుకోండి, నేను వెళ్ళి స్నానం చేపించేస్తాను. ఆ తర్వాత వాడే బట్టలు వేసేసుకొని రెడీ అయిపోతాడు. ఇంకా పోపు పెట్టాను కదండి దాంట్లో చట్నీ కోసం. ఇంకా చట్నీ అయితే దాంట్లో పోసేసాను. కొంచెం మాడేయండి ఈరోజు శనగపప్పులు అయితే. ఇంకా వచ్చేసి ఈరోజు నేను మధ్యాహ్నం లంచ్ కొత్తిమీర పచ్చడి. దీంట్లో కూడా మీకు ఉపయోగపడే టిప్ ఏంటంటే, కొత్తిమీరని చూసారా, నేను ముందుగా టూ త్రీ డేస్ బ్యాక్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మామూలుగా ఇప్పుడు ఈ కొత్తిమీరని ఏది బాగుందా ఏది బాగలేదో ఏరుండాలా, ఏరిన తర్వాత దాన్ని కట్ చేసుకో ఉండాలా, దాన్ని గుంజుండాలా, అంత ప్రాసెస్ జరిగేది. కానీ నేను ముందుగా కట్ చేసుకొని ఏది బాగలేదో మొత్తం తీసేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఏం లేదండి, చాలా సింపుల్. పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నాను, టమోటాలు తరిగి పెట్టుకున్నాను, ఇంకా ఉల్లి వెల్లుల్లిపాయను కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ ఆకును తీసుకొని గుంజుకున్నామా వేసుకున్నామా అంతే, సింపుల్ అయిపోయింది కదా. ఇలాంటి టిప్స్ అని మీరు చేసుకుంటూ ఉంటే మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. వంటింట్లో ఉదయాన్నే మన పిల్లలకి వంట చేసి పెట్టడానికి మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకే నేను ఇలా కొన్ని కొన్ని ట్రిప్స్ ఈ మధ్య నేర్చుకున్నాను. ఇలా చేసి పెట్టుకుంటూ ఉంటే మనం తొందరగా వంట అయితే చేసేయచ్చు. సో ఇంకా నాకు చిక్కుడుకాయ కూడా ఉడికిపోవచ్చింది, కానీ కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే పచ్చడి, కొత్తిమీర పచ్చడికి వాటికి నేను హోల్స్ పెట్టుకున్నానండి. మీరు హోల్స్ పెట్టుకోలేదని చెప్పి ఆ అక్క వేసిందిలే అని చెప్పి మీరు కూడా అలాగే వేసుకుంటారేమో. హోల్స్ చాక్తో హోల్స్ పెట్టాను, అందుకని చెప్పి పటపట పగలేదు. కానీ నూనె స్ప్రెడ్ అవుతుందని చెప్పి ఇలా మూత అయితే పెట్టేసుకున్నాను. ఇలా కానీ మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, నూనె అంతా కూడా వంటిల్లు అంతా కిచ్ ఇంకా పొయ్యి అంతా కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఈ టిప్ మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. సో ఇక్కడ మూత అయితే పెట్టేశాను, ఫ్రై అయితే అవుతూ ఉంది. కలుపుకుంటూ కలుపుకుంటూ మూత అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే చూడండి మా డౌన్ ఎలా అరుస్తుందో, నన్ను వాయిస్ కూడా ఇవ్వనివ్వదండి, ఇది అరుచుకుంటా ఉంటుంది కూర్చొని. ఇంకా ఇదిగో పచ్చిమిరపకాయలు చూడండి ఫ్రై అయితే అయిపోయాయి. ఒక పక్క మూత పెట్టుకుంటున్నాను, ఒక పక్క తీసుకుంటున్నాను. అవి ముందుగా కోసేసున్నా సరే పచ్చిమిరపకాయలు కదా చిట్టపట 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 అంటాయి. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసానండి నేను, జీలకర్ర వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు బాగా కడిగిన కొత్తిమీర కొత్తిమీర వేసేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేసి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా మగ్గిపోతుంది. బాగా మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే కొత్తిమీర స్మెల్ వస్తుంది అనమాట, ఎక్కువ స్మెల్ ఘాటుగా, అప్పుడు తినడానికి సగించదు. అందుకని చెప్పి ఇలా చేశారంటే కొత్తిమీర బాగుంటుంది. కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని, నేను టమోటాలు కొంచెం ఎక్కువగా వేసుకున్నానండి, కాకపోతే కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. చింతపండు యాడ్ చేయడం అవసరం లేదు, ఎందుకంటే అర కేజీ వరకు టమోటాలు వేసాను. ఎందుకంటే ఇట్లా చేసుకుంటేనే టమోటా పచ్చడి చాలా బాగుంటుంది. కానీ కొంచెం చింతపండు వేసాను జస్ట్ ఊరికే. అందులో కొంచెం కలర్ఫుల్గా పచ్చడి కనిపించడానికి లైట్గా పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపుని యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఈ లోపల మనకు చిక్కుడుకాయ ఫ్రై చేసుకోవచ్చు. ఇది ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది, అందుకని చెప్పి చిక్కుడుకాయ ఫ్రై చేసుకోవచ్చులే ఈ లోపల అని చెప్పేసి చిక్కుడుకాయలు అయితే దించేసి ఇప్పుడు ఈ ప్లేస్లో మనం ఒక పెనం పెట్టేసుకొని ఆ పెనంలో ఆయిల్ వేసుకొని ఇంకా మనమైతే స్టార్ట్ చేయాలి వంట. సో చూసారు కదా, ఉదయాన్నే ఇలాంటి కొన్ని కొన్ని పనులు కానీ చేసుకుంటే ఎలాంటి అడావిడి లేకుండా తొందరగా పనులు అయిపోతాయి. నేనైతే ఈ మధ్య చేస్తున్నాను. మామూలుగా అయితే నేను కూడా మీలాగే కింద పడదామా పైన పడదామా ఎట చేద్దామా ఏం అర్థమయ్యేది కదా ఉదయాన్నే హడావిడికి. సో ఈ మధ్య కొన్ని కొన్ని టిప్స్ని ఇలా ఫాలో చేయడం వల్ల నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
సో మీకు నచ్చితే కామెంట్ మాత్రం చేయండి. చిక్కుడుకాయని నేను ఎప్పుడైనా ఫ్రై చేసేటప్పుడు మంచి హైలో పెడతానండి, అప్పుడు ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం అలాగే పసుపు. ఈ కారం కూడా మేము కొనుక్కున్న కారం కాదండి, మేమైతే ఒక రెండు మూడు కేజీలు కొట్టించుకొని పెట్టుకుంటాం. దా అది మనకు వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుంది. అలా కూడా మనకు డబ్బులు సేవ్ అయినట్టే కదా. సో మనం బయట కొనుక్కున్నాం అనుకోండి చాలా డబ్బులు అవుతాయి, టేస్ట్ కూడా ఉండదు. సో ఎందుకని చెప్పి నేనైతే కొట్టించుకొని పెట్టుకో ఉంటాం ఒక బకెట్కి, అదే వాడతాము. ఇంకా మా వాడికి అయితే స్నానం చేపించేసాను, వాడే గుడ్లు వేసుకున్నాడు, ఇంకా రెడీ అయిపోయాడు. ఇంకా నేను పొంగల్ పెడుతున్నాను. మా వాడు అసలు తినడంటే నా చిన్న కొడుకు. ఇంకా చట్నీ, ఇదిగోండి చట్నీ చూసారు కదా. యాక్చువల్గా ఈ ప్లేస్లో మాకు అప్పుడు కంచు బిందె పెట్టుకో ఉండేదండి. అప్పుడు కొంచెం నాకు అడ్డంగా అనిపించింది. ఆ కంచు బిందె నా కోసమే చిల్లి పడిపోయినట్టుంది, దాన్ని తీసి పైన పెట్టేసాము. ఇప్పుడు నాకు వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుంది అనిపిస్తుంది. నా కోసమే ఆ దేవుడు బొక్క పెట్టినట్టున్నాడు దానికి. ఇంకా మా వాడు చూడండి ఎక్స్ప్రెషన్ ఎలా ఉందో, వాడికి ఏమైందో తెలుసా, ఏం చెప్పాలో వీడియో మా అమ్మ షూట్ చేసింది ఏం అర్థం కావట్లేదు. మిరియాల గింజ నోట్లోకి వెళ్ళిపోతుందన్నమాట. ఏమైందిరా చెప్పురా చెప్పురా అంటే మిరియాల గింజ ఉన్నదంట. వాడు ఆ మాట చెప్పుకుంటానే వాడి ఫీలింగ్ చూడండి ఎలా ఉందో. నేను కూడా అంతే అండి, చిన్నప్పుడు మిరియాల గింజ అంటేనే నాకు కూడా చాలా భయం అండి. అప్పుడు నేను కూడా తినేలేదు. చూడు ఇప్పుడు చూడు ఎలా చెప్తున్నాడో, సూపర్గా ఉందట, ఇప్పుడు కాలిపోతుందంట. ఇంకా వచ్చేసి మా వాడైతే తినేసాడు, తింటా ఉన్నాడు అనమాట. నువ్వు తినరా, ఈ లోపల నేను టమోటా పచ్చడి చేసేసి కొత్తిమీర పచ్చడి చేసేస్తానని చెప్పేసి మా బుడ్డోడి దగ్గర నుంచి అయితే వచ్చేసాను అనమాట. ఇగోండి ఒక గుప్పెడు తెల్లగడ్డలు, జీలకర్ర ఆల్రెడీ వేసుకున్నాం కదా. ఈ టమోటా గుజ్జునంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఇంకా కొద్దిగా కల్లు ఉప్పు అయితే వేసుకొని ఇలా మిక్సీకి అయితే పట్టేసుకోవాలండి. చూడండి ఇలా మిక్సీకి అయితే పట్టుకున్నాను. మనం పసుపు వేయడం వల్ల కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత పోపు పెట్టేస్తున్నానండి. కరివేపాకు కూడా లేదండి, మాది పల్లెటూరే కానీ వేస్ట్ అండి. మా ఊర్లో పల్లెటూరు అంటామే కానీ పల్లెటూరులో చిన్న చిత్క కుట్రలు కదండి, కరివేపాకు కూడా చిక్కదండి మా ఊర్లో. సో ఇంకా కరివేపాకు కూడా లేకుండా ఈ విధంగా అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఇంకా దీన్ని ఒకసారి స్పూన్తో అలా ఎలా కలిపేసామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది దోశల్లోకి ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేస్తారో లేదో కామెంట్ చేయండి. ఇదిగో చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా మావాడు ఏం చెప్తున్నాడో తెలుసా, మమ్మీ మధ్యాహ్నం కూడా పొంగలే పెట్టు, నాకు అన్నం వద్దని చెప్పాడు. వద్దురే నాన్న అంటే కూడా వాడు ఒప్పుకోలేదు. సరేలే అని చెప్పేసి మధ్యాహ్నం కూడా పొంగల్ పెట్టి అందులోకి కొంచెం కొత్తిమీర పచ్చడి వేసేసి ఇంకా మా వాడి క్యారియర్ కట్టి పెట్టేశానండి. పెట్టేశాను. ఇంకా మా వాడు తినేసాడు. ఇంకా వాళ్ళ నాన్నమ్మ చూడండి, వాడు స్కూల్కి పోయినట్లేదు, వాళ్ళ నాన్నమ్మ కాలేజీకి పోయినట్టుంది. భలే తగిలిచ్చేసుకుంటుందండి బ్యాగ్ అయితే, మామూలుగా తగిలించుకోదు. చూడండి ఎంత బాగా తగిలించుకున్నదనో. తగిలించేసుకొని బాయ్ అయితే చెప్పేస్తుందండి నీట్గా. సో మా బుడ్డోడు అయితే తగిలించేసుకున్నది మా అవ్వ ఇంకా నాకేమని చెప్పేసి వాళ్ళ అవ్వ వెనకాల టింగ్ టింగ్ అని నడుచుకుంటా వెళ్ళిపోతున్నాడు. స్కూల్ టైం అయిపోయింది కదా, ఇంకా స్కూల్ పిల్లలందరూ కూడా బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా మా వాడిని పంపించేసిన తర్వాత ఇప్పుడు మొదలవుతాయండి అసలు పనులు. ఏం పనులు అనుకున్నారు? ఇంకా నేను చట్నీ చేశాను కదా, ఈ చట్నీ గిన్నెలన్నీ కూడా దేంట్లో దాంట్లో వేసేసేయాలి. అలా వేసేసుకొని ఇంక నా గిన్నెలన్నీ తోమేసుకోవాలి. ఇంకా ఎక్కడొక్కడ సర్దేశానండి నీట్గా వంట రూమ్ అయితే సర్దేసి ఇంకా నేను తోమాల్సిన గిన్నెలన్నీ బయటికి తీసుకెళ్తున్నాను. అవన్నీ అయితే తోమేస్తానండి. తోమేసుకొని మళ్ళీ పొయ్యిని ఒకసారి క్లీన్ కనుక చేసేసుకున్నామంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇంకా నేను నీట్గా తోమేశాను. ఇక్కడ మా అత్తమ్మ ఇంకా మా బుడ్డోడు మా పెద్దోడు ఇద్దరు కూర్చొని అయితే టిఫిన్ తింటూ ఉన్నారు. నేనైతే ఇంకా తినలేదండి. నేను ఎక్కడ పని ఆడబెట్టుకొని తినలేను, అది మొత్తం క్లీన్ అయిపోతే ఆ తర్వాత తింటానన్నమాట. సో గిన్నెలన్నీ కడుక్కొని వచ్చేసానండి. కడిగేసి అయితే ఇక్కడ నేను స్టవ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆ బండ్ల మీద అన్నం మెతుకులు అవన్నీ పడినాయి, అవన్నీ కూడా తుడిచేసుకొని ఇంకా చూడండి మొత్తం వంటిల్లంతా ఎలా ఉందో. సో ఇంకా నేను అవన్నీ తీసేసిన తర్వాత ఇలా ఒకసారి చిమ్మేసుకుంటాను. చిమ్మేసుకుంటే ఇల్లు నీట్గా క్లీన్ అయితే అయిపోద్ది. ఆ తర్వాత ప్రశాంతంగా వీడియో ఎడిటింగ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే బీరువాలో బట్టలు మడత పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మా ఆయన బట్టలు ఐరన్ చేసుకోవచ్చు, ఇంకా ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను చెత్తనంతా కూడా ఎత్తి డస్ట్బిన్లో బయట అయితే వేసేసి వచ్చేస్తాను. ఇలా నీట్గా చిమ్మేసుకుంటే మనకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత చెత్త నిందో, వంట చేసేటప్పుడు గందరగోళంగా పడిపోద్ది అనమాట. ఇదిగోండి చూసారు కదా, వంటలన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి. నేను చెప్పాను కదండి మా బిందికి చిల్లి పడింది ఈ ప్లేస్లో ఉన్నదని, ఆ ప్లేస్ నేను ఈ విధంగా వాడుకుంటున్నాను. చూడండి అన్నము కూర ఎన్ని చేసానో చూసారు కదా ఉదయం లేచి. ఎందుకంటే అది ముందుగా నైటు మనం చేసుకునే పనులను బట్టి ఉదయాన్నే ఇసుగు లేకుండా పనులు అయిపోతాయి అనమాట. చూడండి ఫ్రై చేశాను, పచ్చడి చేశాను, ఇంకా వచ్చేసి చట్నీ చేశాను, పొంగల్ చేశాను, అన్నం చేశాను, ఎన్ని చేశాను కదా. ఇంకా వచ్చేసి చాప్ ఫ్రై కూడా చేస్తాను, ఎండు చాప్ ఫ్రై.
మా అత్తమ్మ పచ్చడికి ఎండు చేప ఫ్రై ఉంటే చాలా బాగుంటుందని చెప్పింది. అందుకే ఇంకా నేను పచ్చ ఎండు చేప ఫ్రై కూడా చేస్తాను. ఇంకైతే పనులు అయిపోయాయండి, అయిపోయాయి కదా. ఇంకా నేనైతే అన్నం అన్నం అంటున్నా పొంగలి. పొంగల్ అంటే నాకు చాలా ఇష్టం. అందులో పెసరపప్పు ఎక్కువగా ఉంటేనే ఇష్టం అండి, పెసరపప్పు తక్కువ ఉంటే నచ్చదు. సో అందుకని చెప్పి నేను చట్నీ కూడా వేసుకోలేదండి, చట్నీ కూడా నచ్చదు నాకు, ఉత్తదే తినేస్తాను అనమాట. సూపర్గా ఉంది. ఇంకా తర్వాత అయితే మా ఆయన డ్యూటీకి వెళ్ళారు. కొన్ని గుడ్లే ఉన్నాయండి. ఆ కొన్ని గుడ్డల్ని నీళ్ళల్లో పెట్టేశాను. మా ఆయన ఉంటే ఇంకొంచెం పడేవి. ఇవి కూడా మా బుడ్డోడు ఏం చేశాడు తెలుసా, వాడు చెప్పులు అయితే నల్లగా అయిపోయాయి. మమ్మీ చెప్పులను క్లీన్ చేసి మమ్మీ నేను బడికి వెళ్ళిపోతున్నాను, సాయంత్రం వచ్చే లోపల నువ్వు క్లీన్ చేసి పెట్టేస్తున్నానని చెప్పేసి ఆర్డర్ వేసేసి వెళ్ళిపోయాడు. సరేలే అని చెప్పేసి ఇంకా నేను ఆ చెప్పులు ఎత్తుకొని అయితే చూడండి బ్రష్ ఎత్తుకుని పాము పడేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు బాగా ఆడతారు కదండి, నల్లగా అయిపోయాయి. అందుకని చెప్పి ఇక్కడ నేను నీట్గా పాము ఎడబారేస్తున్నాను. చూసారు కదా, గాలి దోలుతూ ఉంది, గాలికి శుద్ధంగా మునగాకంతా రాలిపోతూ ఉంది. చెప్పులు క్లీనింగ్ అయితే అయిపోయిందండి, నీట్గా క్లీన్ అయితే చేసేసాను. తర్వాత చెప్పులు ఆడబెట్టేసి బట్టలు నానబెట్టాను కదా, కొన్ని బట్టలే అండి, అందుకే కొంచెం ఫాస్ట్గా అయితే ఉతికేస్తున్నాను. త్వర త్వరగా ఉతికేస్తే ఎండ అంతా బా ఎండకి బాగా ఎండిపోతాయి. ఆ తర్వాత ఎండకి మనం ఇంట్లో గమ్మున కూర్చోవచ్చు అని చెప్పి వీడియో ఎడిటింగ్ ఉందండి, మనం కమ్ముగా కూర్చోవడానికి కుదరదు, చాలా వీడియోస్ ఉంటాయి. ఈ బట్టలు అయితే పొద్దున్నే ఉతికేస్తానండి. ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేస్తాను. ఒక్క రోజు ఉతకలేదంటే డబుల్ పేమెంట్ అనమాట మనకు. డబల్ డ్యూటీ, డబుల్ డ్యూటీ చేస్తే డబుల్ పేమెంట్ ఎలా వస్తుందా అలాగనమాట. ఒక్కరోజు హాయిగా రెస్ట్ తీసుకున్నాను అనుకోండి, డబల్ డ్యూటీ అయిపోద్ది అనమాట. నేను రోజు ఉతికేస్తాను కాబట్టి కొంచెం అనమాట. ఇక్కడ వచ్చేసి వాటర్ వస్తాయండి, పంచాయతీ వాటర్ అంటారు ఇవి. ఏ రోజుకి ఆ రోజే పట్టేసుకోవాలంటే పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా ఒక వారం, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా ఒక వారం వస్తాయి. అదే మనం పట్టుకోలేదనుకో రేపటి దాకా ఇంకా నీళ్ళే లే అంతే. బిందెకైతే తాగడానికి పట్టుకున్నాను. ఇంకొచ్చేసి ఇది బాత్రూము, ఈ పెద్ద తొట్టికి పట్టేసుకుంటామండి. పట్టుకున్నామంటే ఇంకా ఎప్పుడు కావాలన్నప్పుడు వాడుకోవచ్చు. ఇంకా మధ్యాహ్నం పన్నెండు అయిపోయింది. మా బుడ్డోడైతే అన్నం తింటున్నాడు. నేనేం తింటున్నానో తెలుసా, ఉప్పు పొంగల్ కొంచెం మిగిలిపోయిందండి. అంతే కదండి, ఆడపిల్లలు ఆడవాళ్ళు డస్ట్బిన్ లాంటి వాళ్ళు అంటారు ఎందుకో, ఇందుకే ఇంకా ఏది పడేయడానికి నచ్చదనమాట. అందుకే ఆ పొంగల్ని అయితే నేను వేసుకొని తినేస్తున్నాను, అయిపోయింది. ఇంకా మా అత్తమ్మ చూసారా, నాకు ఆ పచ్చడి ఉంది తాలింపు నాకు నచ్చలేదని చెప్పేసి ఇలాగా ఇవైతే తెచ్చుకున్నది. చేపలు అయితే తెచ్చేసుకున్నది. సరేనని చెప్పేసి మా అత్తమ్మే కడిగేసి తోమేసి అయితే ఇచ్చేసింది. ఇంకా నేనైతే చేపలు అయితే ఫ్రై అయితే చేద్దామని చెప్పి ఇంక ఈ చేపలు ఫ్రై చేసుకొని ఆ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అందుకే నేను చేపలు ఫ్రై అయితే చేస్తున్నాను. మా అత్తమ్మ అయితే రెడీగా ఉందన్నమాట చేపలు ఫ్రై చేసి తినడానికి. మా అత్తమ్మకి ఎండు చేపలు అంటే చాలా ఇష్టము, నాకు కూడా ఇష్టం అండి. మా అత్తమ్మకే కాదు, చాలా బాగుంటాయి.
ఇంకో చేపలు చూడండి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా మా అత్తమ్మ కూడా వస్తుంది, ఎలా ఏంచిందో ఏంటో చూడడానికి అయితే చూడండి, మీకు కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మా అత్తమ్మకి చేపలు అంటే భలే ఇష్టము అని చెప్పాను. ఆ మాటతో కూడా నవ్వుకుంటా ఉంటుందండి. వస్తుంది అది వస్తుంది చూడండి. ఫ్రై అయితే చేస్తున్నాను. జలుబు చేస్తుందండి, గొంతు ఏం బాగాలేదు, కానీ తప్పవు తప్పదంతే. యూట్యూబ్లోకి వచ్చామంటే సచ్చినా బతికినా బాగలేకపోయినా వీడియో డైలీ అప్లోడ్ చేస్తూనే ఉండాల, లేదంటే మనం అంతే, మన ఛానల్ ఎంత కష్టపడ్డామో అంత డౌన్ అయిపోద్ది. సో ఇదిగో మా అత్తమ్మ వచ్చి కలిపెడుతుంది. ఏం అత్తమ్మ బాగా ఏం ఛానల్ ఏదో చూడు అన్నాను, బాగుందన్నది. ఫ్రెండ్స్ మా అత్తమ్మ చూసారా, మా అత్తమ్మకి చేపలు అంటే ఇష్టం అని చెప్తున్నాను, ఆ మాటతో కూడా నవ్వుకున్నది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతవరకే. అలాగే నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you tomorrow. Bye bye.